నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. జంపింగ్ కి రెడీ అంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే. రాజకీయాల్లో పార్టీలు మారడం సర్వసాధారణం అయిపోయింది. అప్పటి వరకు చచ్చేంత వరకు పార్టీని వీడేది లేదు, చావైనా రేవైనా మా పార్టీ నాయకుడితోనే మా అధినేతతోనే అనే డైలాగులు కొట్టి పార్టీ అధినేతకు వీర విధేయత చూపించి తెల్లారిందో లేదో అధికార పార్టీలోకి జంప్ అయ్యే నాయకులని మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్లోకి జంప్ అయ్యేందుకు రెడీగా ఉన్న ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్టైలే వేరు. ఆమె ఎవరో కాదు, మాజీ మంత్రి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. టికెట్ ఆశించి భంగపడి అవమానంతో గుండెపోటుతో మరణించిన వాకిటి లక్ష్మారెడ్డి భార్యగా మొదటిసారి సెంటిమెంట్తో, ఆ తర్వాత రెండుసార్లు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి బొమ్మతో ఎమ్మెల్యేగా గెలిచి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పదవి చేపట్టి తెలంగాణ ఉద్యమంలో సమైక్యవాదానికి జై కొట్టి వందలాది తెలంగాణ ఉద్యమకారుల మీద అక్రమ కేసులు పెట్టిన ఘనత సాధించుకున్న మంత్రి. ఎమ్మెల్యేగా తనకు టికెట్ ఇప్పించిన స్వర్గీయ పి జనార్దన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డి క్యాంపులో చేరిపోయింది. హెటిరో డ్రగ్స్ పార్థసారథి రెడ్డి పరిచయంతో కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి పదవి కొట్టేసి సమైక్యవాదానికి మద్దతు తెలిపింది ఆ సదరు మంత్రి. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ అభ్యర్థి మదన్ రెడ్డి చేతిలో రెండుసార్లు నర్సాపూర్ నుంచి ఓటమి చవి చూసింది. ఇక ఉనికి కోల్పోయి 2019 పార్లమెంట్ ఎన్నికల ముందు ఆ బీఆర్ఎస్ పార్టీలోనే చేరి మహిళా కమిషన్ చైర్మన్ పదవిని దక్కించుకుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ చేసిన అన్ని సర్వేలలో మదన్ రెడ్డి పేరు వచ్చినా సునీతా లక్ష్మారెడ్డికి టికెట్ ఇవ్వొద్దని బీఆర్ఎస్ క్యాడర్ ధర్నాలు చేసిన కేటీఆర్తో తనకు ఉన్న సన్నిహిత సంబంధాలతో ప్రజల్లో ఆదరణ ఉన్న మదన్ రెడ్డిని కాదని బీఆర్ఎస్ బీఫామ్ని దక్కించుకొని ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నా మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి సహకారంతో 8,000 స్వల్ప మెజారిటీతో విజయం సాధించింది సునీతా లక్ష్మారెడ్డి. ఎమ్మెల్యే పదవి కేసీఆర్ పెట్టిన భిక్ష. ఎవ్వరు వెళ్ళినా నేను మాత్రం బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, ప్రతిపక్షంలోనే ఉంటా అని భారీ డైలాగులు కొట్టిన సునీతారెడ్డి సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలోకి వస్తానంటూ సంకేతాలు పంపించిందట. ఆ నోటా ఈ నోటా ఈ వార్త విన్న నర్సాపూర్ ప్రజలు షాక్ అయ్యారట. ఇదేమి పోయే కాలం, రాదనుకున్న టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే నుండి లాక్కొని ఆయన రెక్కల కష్టంతో గెలిచి ఎన్నికలు అయి 100 రోజులు అయిందో లేదో జంపింగ్కి రెడీ అయిన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి రానిచ్చే ప్రసక్తే లేదంటూ నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ క్యాడర్ బహిరంగంగానే చెప్తున్నారట. ఇలాంటి వ్యక్తుల వల్లే రాజకీయాలు భ్రష్టు పట్టి పోయాయంటూ నర్సాపూర్ జనం చర్చించుకుంటున్నారు. మరి.